మనగాడ మేనెల పసుడ వన్నల మెరుపులు నచ్చినవాడ, మెరుపులు నచ్చినవాడ. కిటనా రారా కవగల చేర రారా దొరా, నిరంగేలే ప్రాయంబోనేదేనోరా. రారా కవగల చేర రారా దొరా, నిరంగేలే ప్రాయంబోనేదేనోరా. చలిగాలి వేచేను నీ కోసమే, చలిసేగ చేసేను నీ కోసమే. చలిగాలి వేచేను నీ కోసమే, చలిసేగ చేసేను నీ కోసమే. మనసెందుకో నా మరలెందుకో, మనసెందుకో నా మరలెందుకో, ఓ మగరాయడానే కొబిగో వెందుకో. రారా కవగల చేర రారా దొరా. పదరెండు నిన్న రమ్మనవే, నా మదిలోన రాగాల జుమ్మన్నవే. పదరెండు నిన్న రమ్మనవే, నా మదిలోన రాగాల జుమ్మన్నవే. మాట్లాడవా సయ్యాటాడవా, మాట్లాడవా సయ్యాటాడవా, నీ కొస సోపతో నన్ను వేటాడవా. ఆరా కవగల చేరా. బాబు తలారి,
రెమ్మావే బంగారు బొమ్మవే ముత్యాల రెమ్మ ఏ అందాల బామ,
ఆహా రావే నుట రావే అందాల బొమ్మ రావే.
ఎక్కడ ఉన్నా ఏ దిక్కున ఉన్నా
ఎక్కడ ఉన్నా ఏ దిక్కున ఉన్నా,
మనసే నీదమ్మా, నీ సొగసే నాదమ్మా.
ఆహా మనసే నీదమ్మా, నీ సొగసే నీదమ్మా.
బంగారు బొమ్మ ముత్యాల రెమ్మ అందాల బామ.
రావే ఇటు రావే అందాల బొమ్మ రావే. ఏ బాబు అవరా బాబు అవరా బాబు మావరేం నాయనా?
ఎవరండి? ఏం తిరిగినావా?
ఏయ్
క్షేమావు మాత్రం ఎందుకు వస్తావు? ఎవరు
కాదురా, మా ఊరితో పనేమే చెప్తా విను.
తెలుసుకుందాము అని.
గుత్తే బళ్ళారి దేశ గువలమ్మే దానర స్వామి గువలమ్మే దానరా. ఆహా గుత్తే బళ్ళారి దేశ గువలమ్మే దానర బాబు గువలమ్మే దానరా. అవరా గుత్తే బళ్ళారి దేశ గుత్తే బళ్ళారి దేశ గువలమ్మే దానర బాబు గువలమ్మే దానరా. వారు ఆర మామ వారు ఆర మామ. చూడు బాబు, మాది ఊరు గుత్తే బళ్ళారి దేశము. మేము గోలమరమ, మేము గోలమ్మేవారు.
పెద్ద గుత్తా
ఏయ్ కాదు నా బట్టపిడ గుంతకల్లు కడుగుత్తి.
సరే మన పుట్టినిల్లు.
అవరా బాల బళ్ళారి దేశ బాల బళ్ళారి బాల బళ్ళారి దేశ నాదే పొట్టినెల్లరా బాబు మాదే పొట్టినెల్లరా. వారు ఆరు మామ వారు ఆరు మామ. చూడు బాబు, బాలు బల్లారి దేశము మాది పుట్టినల్లు బాబు.
తీర్సయ్యా.
అయ్యా ఎవర్రా వాడు?
వాడు జుడు బొమ్మ పక్కలుండే పిల్లోడు ఆ జోబులు చేయి పెట్టుకుని ఇట్లా తిప్పుకుంటున్నాడు.
లే తీర చెయ్యి కొట్టేస్తా పడుతున్నా బట్ట తీర నక్కల చెయ్యా నా బట్ట
నువ్వు వచ్చినప్పటి నుంచి ఏంటి పని రే? పెద్ద ఇటుకల మీద ఉండోళ్ళే గమ్మున ఉండోళ్ళే వేసి దుద్దుతాండవరే.
తీరా చెయ్యా.
ఏమంత ఆత్రం ఒకవేళ అడిగితే రాదా ఇక్క తీసయ్యా.
ఏ యాడికే
సైన్య ఉంగరం నికాల్ రే తూ జారే గుడ్డాంకర్ బాస మాటలు మనిషింటి పుట్లేంది.
అవరా కరకోడే కమజ పెట్ట కరకోడే. ఏమండి పాటని పాటకి నా సాడు ఏమి నీ పాట నా పట్ట పెట్ట. రే చేతులేమిరా చేయలేమా పైకి లేపో.
ఇంకా ఆడ పని చేసేదా?
ఏమిరా
నీ మగాన్ని పెట్టుకున్నావే చెయ్యి లోడదిప్పి
ఒరపయ్యా, చేతులు పైకి లేకపోతే నడిపిస్తా పదా పదా.
ఇట్లా పోతే చూస్తా డాక్టరా ఇట్లా
ఎట్లా అట్లేమో తప్పయ్యా, ఆ చేయండా చిన్న పైకెత్తి మెల్లిగా అడుక్కుని మంజమ్మకి నాసాడు.
మంజమ్మ. అయ్యయ్యో మా ఇదేడే నేనా కుడిసయ్యా.
ఏమే ఏయ్ యాదే కుడి చేయండా అట్లా పక్కన పెట్టుకో.
ఎంత దూరం వాళ్ళమ్మా?
ఏ దగ్గర పద రోడ్డు నడసరా.
నడుస్తానో నడసలేను. నడక కలిసిన నవరాత్రి సిగ్గుపడితే శివరాత్రి. ఒంపు సొంపుల ఎంగోత్రి కాలు జారవి గంగోత్రి. ఆపిపి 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 ఆ బీబీ.
ఏయ్! నా బట్ట పోకడా.
జారిపోయినో కితనా. ఆ చెయ్యి చూసాడా గాజులేసాడా, చెయ్యి చూసాడా గాజులేసాడా, అందం లేదా అని వదిలేశాడా, అందం లేదా అని వదిలేశాడా. అందాల నరసమ్మో భవానీ భావించింది, అందాల నరసమ్మో భవానీ భావించింది. చెయ్యి చూసాడా గాజులేసాడా, చెయ్యి చూసాడా గాజులేసాడా, అందం లేదా అని వదిలేశాడా, అందం లేదా అని. ఓహో అందాల.
ఏయ్! అని పాటకు నా సాడు కాదురా. ఇట్లా పని చేస్తే మగన భర్త కేకరారు నా బట్ట. నిన్నట్లా సాడు బాయ్రా బాయ్రానే.
ఎవరన్నా మాట్లాడండి అక్క, నాకు తెలిసి నేను జారిపోతాను, నువ్వు కరెక్ట్గా వేసుకుండేది.
ఒరే అప్పయ్య, నేను చేయమని ఎక్కడ కదా నా బట్ట చేయకూడదా? మట్టంగుల్లా అక్కడ వేసుకో భుజం మీద.
ఈసారి కరెక్ట్గా వెళ్ళిపోతలే.
ఏ నడు.
నన్ను కొట్టకురో తిట్టకురో మామా సుబ్బుల మామ, నీ మీద ప్రేమ తగ్గదురో మామ సుబ్బుల మామ, ప్రేమ నీకేమని. ఆడవాళ్ళు టమాటకాయలు కాస్తానయ్యా ఊరు తిని ఎప్పటి అందుకే అప్పుడు 5,000 రూపాయలు పోయింది క్రేటు. జారినమ్మ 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 జారి బయట బాగుందమ్మ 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 బాగుందమ్మ, నిముత్తు ముత్యం జారే పగ రాని నో. జారినమ్మ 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 జారి బయట బాగుందమ్మ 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 ఆరు బయట. ఏమో ఏమ్మా కాయ మార్చువా?
ఏం బాబు ఏమి? ఏయ్
ఎప్పుడు అలా చీర అక్కడ కడితే మీ వీటికి వస్తుంది మగవాళ్ళు ఏమయ్యేది?
ఏకయ్యా
ఏమండి మీరు చూడగా చాలా అందంగా ఉన్నారండి.
ఏమి? అవును.
మీ అందచందములు చూసి నేను మంచి వాంచుతా డోళ్ళు.
ఏంటివా? అయ్యా డోలు వాయిస్తావు? ఓ నీ బాగా వాయిస్తావు రే.
సరే రేపు శ్రీరామనవమికి ఒప్పుకోండి డోలు తెచ్చినా ఇప్పుడు షాంపులు చూపిస్తా.
డోలు ఎక్కడ పెట్టినావు? అవునా, వాంచి చూద్దాం.
శర్మ పచ్చిదిలే. మీకు సంగీతమా జానపదమా?
సంగీతం వంచు. అయ్యయ్యా
వాంచుతాన్యా. అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజోవిరాయ, ఈ శిథిలాలలో చిరంజీవివైనావయా. శిలలపై శిల్పాలు చెక్కిన ఆగ
రప్పయ్య. ఇదేనా? రేయ్, రప్పయ్య, పాట పాడు, పాట పాడతాను రేయ్.
ఇంకా స్పీడా?
ఇంకా చూడంతల్లా.
ఆ చిత్తూరు చిన్నదానా.
ఏయ్.
ఏ ఊసిపోయిరా.